మీడియా మిత్రులందరికీ, అన్నలందరికీ పేరు పేరున వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. గత రెండు నెలల కాలంగా PDSU రాష్ట్ర మహాసభల విజయవంతం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బుద్ధిజీవులు, ప్రొఫెసర్సు, టీచర్సు రెండు వందల మంది ఆహ్వాన సంఘంగా ఏర్పడి ఈ రాష్ట్ర మహాసభల జయప్రదం కోసం కృషి చేశారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి PDSU విద్యార్థి నాయకులు, కార్యకర్తలు కూడా ఈ రాష్ట్ర మహాసభల జయప్రదం కోసం విశేషమైన కృషి చేశారు. అందులో భాగంగానే జనవరి ఐదు, ఆరు, ఏడో తారీఖుల్లో PDSU రాష్ట్ర మహాసభలు విజయవంతంగా ముగిశాయి. ఐదో తారీఖు రోజు వేలాది మంది విద్యార్థులతోనే బహిరంగ సభ ర్యాలీ జరిగింది. ఆరు, ఏడు తేదీల్లో ఎంపికైన ప్రతినిధులతోనే రాష్ట్ర మహాసభ జరిగింది. ఈ రాష్ట్ర మహాసభలో ఇప్పటికే మా కార్యదర్శి గారు చెప్పినట్టు రాష్ట్ర కమిటీని కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్ర మహాసభలో విద్యారంగ సమస్యల మీద, జాతీయ అంతర్జాతీయ పరిస్థితుల మీద పలు తీర్మానాలను కూడా ఆమోదించడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల మీద చర్చించి ఉద్యమ కార్యాచరణ కూడా నిర్దేశించుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర మహాసభల్లో ప్రధానంగా ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా ప్రైవేట్ విదేశీ యూనివర్సిటీలను మొత్తం కూడా రద్దు చేయాలని, విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని, అదేవిధంగా సామ్రాజ్యవాదంతో అమెరికా దేశం వెనిజులా మీద చేసినటువంటి దాడి, అదేవిధంగా ఆ రాష్ట్ర ఆ దేశ అధ్యక్షుడిని అరెస్టు చేసినటువంటి తీరుని తీవ్రంగా ఖండించింది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యలు, ఈరోజు గురుకుల విద్యార్థులు చనిపోతూ ఉన్నారు, ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీ పెరిగిపోతూ ఉంది. భారతదేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఈరోజు విద్యా వ్యాపారంలో తెలంగాణ ముందుంది. అదేవిధంగా ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు ఇవ్వలేని ఒక దుస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మొన్నటి మొన్నటికి మొన్న మంత్రి శ్రీధర్బాబు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ మేము ఉద్యోగాలు ఇవ్వలేమని చెప్పేసి చేతులుస్తున్న పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో కనపడుతూ ఉంది. ఇవి మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం ఏదైతే జరిగిందో నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోని ఆ ఉద్యమ స్ఫూర్తికి వ్యతిరేకంగా పరిపాలన గతంలో కొనసాగింది, ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. కాబట్టి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, విద్యా వ్యాపారాన్ని అరికట్టాలని, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి మతోన్మాద ఫాసిస్ట్ విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలకు వ్యతిరేకంగా, ముఖ్యంగా నూతన జాతీయ విద్యా విధానానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మేము ఈ సమ ఈ పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తాం, ఐక్య ఐక్య ఉద్యమాలు నిర్మిస్తాం. అంతిమంగా PDSU ఆశయాలు, లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో సమ సమాజం, శాస్త్రీయ విద్య, అదేవిధంగా నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం పీడిఎస్ విద్యా సంఘం అవిరామంగా కృషి చేస్తూ ఉంది. నూతన నూతనంగా ఎన్నికైన కమిటీ మీద ఈ పెద్ద బాధ్యత ఉంది. ఖచ్చితంగా విద్యార్థులను కూడా తీసి సమసమాజం కోసం, అందరికీ విద్యా ఉపాధి అవకాశాల కోసం సమస్యలని ఉద్యమాలు నిర్మిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు MAHESH, నూతనంగా ఎన్నికైనటువంటి పీడిఎస్ రాష్ట్ర అధ్యక్షుని.